నేను 26వ వార్డు నుండి మాట్లాడుతున్నాను. మాకు ఇప్పుడు డ్రా వరకు వచ్చినాం మేము, అన్నిట్లలో అర్హులు అని మమ్మల్ని గుర్తించిర్రు. కానీ డ్రా పద్ధతి మేము ఆ రోజు కమిషనర్ సార్ని కూడా డ్రా వద్దు సారు, మాకు మా వార్డులో మేము తక్కువ ఉన్నాం, ఎస్సీ వాళ్ళు బాగున్నారు, మేము తక్కువ ఉన్నాం, అందరికి ఇచ్చేసేరి. 32 ఇండ్లే ఉన్నాయి, 32 ఇండ్లే కదా, మా వార్డులో తక్కువ కదా, మాకు ఇచ్చేసేరు అందరికంటే. లేదమ్మా నువ్వు ఎందుకంటే నువ్వు డ్రాలో నీకు వస్తుంది కావచ్చు, నువ్వు ఎందుకని మాట్లాడిండు, నువ్వు మాట్లాడకని మాట్లాడిండు కమిషనర్ సార్. ఆ రోజు డ్రా తీసిర్రు కానీ రాలే మాకు. మేము మా వార్డులో జరిగిన మోసాలన్నీ ఎన్నోసార్లు కలెక్టర్ ఆఫీస్లో, మున్సిపల్లో ఎక్కడెక్కడో ఇచ్చినాం అందరికీ, కానీ మా బాధలు పట్టించుకోలేరు ఎవరు. ఇక తిరగంగా తిరగంగా మీకు ప్లాట్లు కొట్టినాము, 900 మందికి డబ్బులు ఇస్తాము, 3 లక్షలు ఇస్తాము, ప్లాట్లు ఇస్తాము అని అన్నారు. ఒక 40 మందికి ఇగో ఇది ఇచ్చిర్రు, అందులో నేను కూడా ఉన్నా. వార్డుకు ఒకరికి ఇచ్చిర్రు, మా వార్డులో ఇది ఇచ్చిర్రు, కానీ మరి జాగా చూపేయలేదు, ఎక్కడ ఇల్లు కట్టుకోవాలి మరి మేము? ఇది ఇచ్చిర్రు. ఇప్పుడు మున్సిపల్కి పోతే ఆ ప్రభుత్వం రాలేదు, కేసీఆర్ గెలవలేడు, కాంగ్రెస్ వచ్చింది, ఇప్పుడు చెల్లది అదే అంటారు. మరి ఇది ఎందుకు, ఏం చేసుకోవాలి, ఎందుకు ఇచ్చిర్రు ఇది, ఎక్కడికి వెళ్ళాలి మేము? ఎవరిని అడిగినా మీకు రాదు రాదు అని చెల్లది అది పడేయరు అంటారు. మరి ఇది గవర్నమెంట్ ముద్ర పడ్డది దీని మీద, మరి ఎట్లా మా పరిస్థితి? 900 మందికి పట్టాలు చూపెట్టిండు చైర్మన్ సార్, మరి అవేవి పట్టాలు ఏవి, ఇల్లు జాగలు ప్లాట్లు కొట్టించినామని చెప్పిర్రు, అవేవి ఎక్కడున్నాయి అవన్నీ? ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మాకు అందరికీ న్యాయం జరిగేలా అని దండం చేతులు ఎత్తి మరీ మొక్కుతున్నా, దండం పెడుతున్నా, మాకు మాత్రం న్యాయం జరగాలి.